గురువుగారు నమస్కారం అండి.
సూర్యస్మిమ్మ
మనము జనరల్గా మాట్లాడుకుంటూ ఉంటాం, సీజనల్ ఫ్రూట్స్ తీసుకోవాలి, లేదంటే సీజనల్ వచ్చిన వెజిటబుల్స్ కానీ ఫుడ్స్ కానీ తీసుకోవాలని చెప్తూ ఉంటారు. అయితే ఇది సీజన్, ఆకాకరకాయ సీజన్. సో మనం చూస్తూ ఉన్నాం మార్కెట్లు కూడా ఎక్కువ దొరుకుతూ ఉన్నాయి. అయితే ఈ ఆకాకరకాయని తీసుకోవడం వల్ల ఆరోగ్య లాభాలంటే ఏం చెప్తారు?
హండ్రెడ్ పర్సెంట్ అప్పుడు సీజన్ అనేది ఋతుధర్మం, ఋతుధర్మం, శరీర ధర్మం. ప్రకృతిలో కొన్ని కొన్ని పదార్థాలు కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రమే మనకి లభిస్తాయి. కానీ ఇప్పుడు అలా లేదు. మనం ఆ వ్యవస్థని కూడా, ప్రకృతిని కూడా పాడు చేసి సీజన్లో కాకుండా అన్సీజన్లో కూడా పండించడం అవి చేస్తారు.
మార్చేసి
కొన్ని కొన్ని ఎంత ప్రయత్నం చేసినా కొన్ని జరగవు. అంటే కొంత ఎక్కువ రోజులు పండించే అవకాశం ఏర్పడుతుంది. ఈ ఇది వర్షాకాలం. ఈ వర్షాకాలంలో మన శరీరంలో ఏదైతే బ్యాక్టీరియాలు, వైరస్లు, ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి వస్తాయో దానికి సంబంధించినటువంటి పదార్థం ఇక్కడ రుచిగా తీసుకుంటాం. రుచి రుచి ప్రధానమైన ఆహారం మన శరీరంలో ఉన్నటువంటి ఆ పంచభూతాలని కూడా యాక్టివ్ చేస్తుంది. ఇక్కడ వర్షాకాలంలో వచ్చేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అరుగుదల తగ్గిపోద్దమ్మా. ఫస్ట్ ముందు టెంపరేచర్ డౌన్గా ఉంటుంది, వర్షాలు పడుతుంటే కొంచెం ఆ వెలుతురు అనేది తక్కువగా ఉంటుంది. అందుకని ఆ వెలుతురుని ఉత్తేజింపపరిచే పదార్థాలు రుచిలో తీసుకుంటే అక్కడ మనం చేదు స్వభావం కలిగి ఉండాలి. ఆ కాకరకాయ అంటే కాకరకాయ అంటేనే చేదుగా ఉంటుంది, దాంట్లో ఆ స్వభావం ఉంటుంది కాబట్టి కాకరకాయలు, ఆ కాకరకాయ కావచ్చు, కాకరకాయ కావచ్చు, ఈ సీజన్లో తీసుకుంటే ముందు ఫస్ట్ గట్ హెల్త్, అరుగుదల వ్యవస్థ మెరుగుపడుతుంది.
ఓకే. సో
దాని ద్వారా ఇక లబ్ధి పొందేవి చాలా రకాలు ఉంటాయి. అందులో మనం ఇప్పుడు ఎక్కువగా బాధపడేది డయాబెటీస్, షుగర్ వ్యాధి, అతిమూత్ర వ్యాధి. దీని నుంచి మనం బయటపడడానికి అవకాశం ఆ కాకరకాయ తీసుకోవడంతో ఉంటుంది.
ఓకే, షుగర్ వ్యాధికి చెక్ పెట్టవచ్చు. సో గట్ హెల్త్ బాగుంటుంది కాబట్టి అన్ని రకాల అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. కాన్స్టిపేషన్ కావచ్చు, లేదంటే యాసిడిటీ కావచ్చు, ఇలాంటివన్నీ డైజెషన్ ఇష్యూస్ కావచ్చు. సో అంతేకాకుండా ఈ గ్యాస్ ఎక్కువగా ఉంటే గుండె నొప్పి వచ్చినట్లుగా ఉంటుంది చాలా మంది.
గ్యాస్ ఎందుకు ఎక్కువ వస్తుందమ్మా?
అది <laughs>
అదేమన్నా మీరేమన్నా పైప్ పెట్టి గ్యాస్ పెడుతున్నారా? కాదు కదా. గ్యాస్ ఎందుకు వస్తుంది అంటే పచనం అవ్వనటువంటి పదార్థం గ్యాసెస్ని పుట్టిస్తుంది వ్యర్థంగా. ఇప్పుడు మీరు ఏదైనా ఒక కవర్లో ఒక పదార్థాన్ని ఉంచేస్తే కాసేపటికి అది కవర్ ఉబ్బుద్ది, అంటే గ్యాసెస్ అక్కడ ప్రొడ్యూస్ అయినాయి ఆమ్లాలు, అవి మనల్ని ఇబ్బంది పెడుతున్నాయి. అది మనకి హార్ట్ దగ్గర ప్రెజర్ ఇవ్వడం ద్వారా కార్డియాక్ అరెస్ట్ అవుతుంది.
అవును.
ఇవి అంటే మనం ఆ జీర్ణ వ్యవస్థే ప్రధానం. ఇక్కడ జీర్ణ వ్యవస్థ అండ్ హార్ట్ సర్క్యులేటరీ సిస్టమ్ మీద ఆధారపడి ఉంటుంది. స్టార్టింగ్ జీర్ణ వ్యవస్థ అంటే అరుగుదల వ్యవస్థ, ఎండింగ్ హార్ట్కి సంబంధించి సర్క్యులేటరీ డిజార్డర్, దానివల్ల మనిషి కొలాప్స్ అయిపోతున్నారు.
ఎస్.
ఇవి రెండు ప్రధానం. ఇక్కడ ప్రధానమైంది అరుగుదల. మీకు పర్ఫెక్ట్గా తిన్నది తిన్నట్టు అరిగిపోయి విరోచనం అవుతుందా లేదా? మీకు ఇక్కడ మనం జ్యోతిష్ శాస్త్రంలో తీసుకున్నాం ఈ చార్ట్ని. మేషరాశి బూడిద గుమ్మడికాయ అరుగుదల వ్యవస్థ తీసుకున్నాం. దీని ప్రభావం సైకిల్లా తీసుకుని urinary system, nervous system, biometric clock, D N A, skin, respiratory. అంటే మనం కాంబినేషన్ ఎలా చూస్తామంటే కుజశుక్రుల కలయిక ఇది ఊపిరితిత్తుల మీద ప్రభావం చూపిస్తుంది. ఊపిరితిత్తుల మీద ప్రభావం ఉన్న వ్యక్తులు అంటే సరిగా పనిచేయని వ్యక్తులకి మలబద్ధకం ఉంటుంది, ఎలిమినేషన్.
అవును.
ఇది శనికి సంబంధించింది. అంటే మూల త్రికోణం, ఎదురెదురు గ్రహాలు, షష్టాష్టకాలు ఇలా ఉంటాయి. ఇక్కడ మనం కుజుడిని తీసుకుంటే, అరుగుదల వ్యవస్థని తీసుకుంటే, బూడిద గుమ్మడికాయని తీసుకుంటే, ఇది ఇంత సిస్టమ్ని మార్చుకుంటూ వచ్చి ఊపిరితిత్తులు సరిగ్గా పనిచేసుకుంటే ఎండోక్రైన్ గ్లాండ్ యాక్టివ్ ఎలిమినేషన్ బాగా జరుగుతుంది, వాళ్ళు బాగుంటారు.
ఎస్.
అంటే మనకి రా వచ్చే రోగాలన్నీ కూడా అరుగుదల వ్యవస్థని బాగోకపోవడం వల్లే వస్తున్నాయి. అందుకని ఇప్పుడు ఈ సీజన్లో మనకి బయట వాతావరణం చల్లగా ఉంటుంది, వర్షాలు పడతాయి, పుట్ పురుగు పుట్ర కూడా కొత్తగా ఈ చెమ్మకి పుడతాయి.
అవును. అవును.
ఇక్కడ పుట్టినవి మనల్ని పాడు చేస్తాయి. అలాగే మన వ్యవస్థ కూడా మన లోపల కూడా ఇదే జరుగుతుంది. బయట ఏదైతే జరుగుతుందో సేమ్ అదే మన లోపల కూడా జరుగుతూ ఉంటుంది.
అవును.
బయట ప్రకృతి, లోపల ప్రకృతి. ఆ బయట ప్రకృతిని చూస్తూ గమనిస్తూ ప్రకృతి మనల్ని మనం కాపాడుకోవడానికి ఏమి ఇచ్చిందో అవి లోపల వేయాలి. అప్పుడు మన వ్యవస్థ బాగుంటుంది. అందులో మనకి ఇక్కడ ఈ సీజన్లో దొరికే విరివిగా దొరికేవి ఆగాకరకాయ. ఇంకోటి ఏంటంటే రుచి ప్రధానం కూడా, మనం రుచికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం. అంటే శాకాహారులకి ఆ మాంసకృతులు బాగా అందడం కోసం మసాలాలు కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది ఆగాకరకాయ.
అవును.
మసాలా పెట్టి వండితే కోడి కూర తిన్నట్టు ఉంది అంటారు.
<laughs>
అంటే ఆ ఫీలింగ్, అంటే అందులో ఆ తత్వం ప్రోటీన్ అధికంగా ఉంటుంది, మాంసకృతులు అధికంగా ఉంటాయి కాబట్టి దాన్ని తీసుకోవడం ద్వారా గుండెకి బలం చేకూరుతుంది, హార్ట్ అటాక్స్ అవి రావు. అలాగే మూలశంక, మలబద్ధకం, కాన్స్టిపేషన్, మొలలు, పైల్స్ ఇలాంటివి ఉంటాయి కదా, వీటికి కూడా ఇది అద్భుతమైనటువంటి మందుగా పనిచేస్తుంది.
కాన్స్టిపేషన్. ఓకే. సో అయితే లివర్ కూడా చాలా బాగా పనిచేస్తుంది దీన్ని తీసుకోవడం వల్ల అంటారు, అది ఎలా గురూజీ?
అదేనమ్మా అరుగుదల వ్యవస్థ. మనకి ఆ ఎంజైమ్స్ ఎక్కడి నుంచి రిలీజ్ అవుతాయి, మీరు తీసుకున్న పదార్థం ఏంటి అనేది స్పృహ తీసుకుంటుంది, బ్రెయిన్ తీసుకుని లివర్కి సంకేతాలు వెళ్ళి లివర్ నుంచి ఆ బిలిరుబిన్ రిలీజ్ అయ్యి మనకి గాల్ బ్లాడర్లోకి వెళ్ళి స్టోర్ అయి ఉంటుంది.
అవును.
మీరు తిన్నప్పుడు అది కొంచెం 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 రిలీజ్ చేస్తుంది. ఇవన్నీ సిస్టమ్. అందుకనే మనం ఎప్పుడు కూడా గాలి వెలుతురు స్వచ్ఛంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో భోజనం చేయాలి. ఎందుకంటే నువ్వేం తింటున్నావు నీ కళ్ళకు తెలియాలి, అది బ్రెయిన్కి సిగ్నల్స్ పంపించాలి.
అవును.
అప్పుడు అది లోపల నుంచి ఎంజైమ్స్ని రిలీజ్ చేసి అరుగుదల. ఇప్పుడు అంతా కూడా ఎలా అయిపోయిందంటే చీకటి వ్యవస్థ, డిమ్ లైట్లలో భోజనం చేస్తున్నాం, వండడం కూడా అలాగే చేస్తున్నాం, కుక్కర్లలో పెట్టి వండుతున్నాం.
అవును. అది ఫ్యాషన్ అయిపోయింది.
గాలి వెలుతురు స్వచ్ఛంగా లేని ప్రాంతాల్లో వండడం ఎంత తప్పో తినడం కూడా అంతే తప్పు.
ఓకే.
అవి పర్ఫెక్ట్గా లేదు కాబట్టి ఎన్ని రోగాలమ్మా, ఒకటా రెండా కొన్ని వేల రోగాలు, అసలు అంతుపట్టని రోగాలు. నాకు ఎవరో ఒక ఆయన ఫోన్ చేశారు, పాపం బ్లడ్ ఎక్కువ ప్రొడ్యూస్ అయిపోతుందంట, అందుకని ఎప్పుడు ఎవ్రీ మంత్ ఆయన బ్లడ్ డొనేట్ చేస్తూ ఉన్నారు.
ఓ
లేకపోతే అది చిక్కబడిపోతుంది, లేదా హార్ట్కి ప్రాబ్లం వస్తుంది.
హ్మ్.
ఇలా ఇలాంటి ఒకటి కాదు కొన్ని వందల రోగాలు, కొత్త కొత్త రోగాలు. అంటే ఇవన్నీ ఒక మీరు భయపడిపోవాల్సిన అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
ఎన్ని రోగాలు వచ్చినా కొన్ని వందల పేర్లు పెట్టండి, మీరు ఎన్ని పేర్లు పెట్టండి మెడికల్ టెర్మినాలజీలో ఎన్ని వచ్చినా ఈ పన్నెండు సిస్టమ్స్ మీద ఆధారపడి మాత్రమే పనిచేయాలి.
హ్మ్.
ఈ పన్నెండు సిస్టమ్స్ మాత్రమే పాడు చేస్తాయి.
హ్మ్. హ్మ్.
నేను భయపడిపో, నీకు ముందు ఫస్ట్ కావాల్సింది ధైర్యం.
హ్మ్.
ధైర్యం కోల్పోయావా, ఇక సినిమాలో అల్లు అర్జున్ గారు చెప్తారు, ధైర్యవంతుడు క్యాన్సర్ వచ్చినా జయిస్తాడు, భయ భయస్థుడు పిరుకువాడు అల్సర్తో పోతాడు.
అవును. <chuckles>
ధైర్యం కావాలి. మీరు ధైర్యంగా ఉండడం కోసం నేను చదివే ప్రతి పుస్తకంలో ఉన్నటువంటి సబ్జెక్ట్ అంతా కూడా నేను ఓపెన్గా మీకు చెప్పేస్తాను. మీరు ధైర్యంగా ఉన్నందు మీరే ఎదుర్కోవాలి.
ఆ!
విక్రమాదిత్యాలు మళ్ళీ రాకపోవచ్చు, మీరే విక్రమాదిత్యులుగా మారాలి.
హ్మ్.
మీ చుట్టూ ఉండే సొసైటీని కాపాడాలి. ప్రతి ఒక్కళ్ళలోనూ నాలెడ్జ్ ఉంది, షేర్ చేయండి.
హ్మ్. అవును.
అందరూ బాగుంటాం, అందరం బాగుంటే చాలా హ్యాపీగా వసుదైక కుటుంబం అవుతాం.
యెస్.
అందుకే ధైర్యం కోసం చెప్తున్నాను, భయపడాల్సిన పని లేదు. అన్నీ కూడా రుచి ప్రధానంగా ఉండి మాత్రమే మనల్ని రక్షిస్తాయి తప్ప మందులు మాకులు కాదు.
హ్మ్. యెస్. ఖచ్చితంగా గురూజీ. మీరు చెప్తూ ఉంటారు. అంటే వెజిటబుల్స్ ఒక్కొక్క మంత్‌కి ఒక్కొక్క వెజిటబుల్ తీసుకోవాలని.
అవును,
సో, అది ఫాలో అయినా గానీ మనం అనారోగ్య సమస్యల నుంచి తప్పించుకోవచ్చు.
సంవత్సరం అమ్మా, సంవత్సరం పాటు పన్నెండు రకాల వెజిటేబుల్స్ని తీసుకుంటే మీరు సంవత్సరం తర్వాత చాలా హెల్తీగా ఆరోగ్యంగా ఉంటారు, నో డౌట్.
యెస్. ఖచ్చితంగా గురూజీ. సో, మీరన్నట్లుగా ఆ కాకరకాయ అనేది ఈ సీజన్‌లో వస్తుంది. సో, పండించినా కానీ ఒకవేళ సీజన్‌కి తగినట్లు కాకుండా
దయచేసి రైతులకి చేతులు జోడించి వేడుకుంటున్నానమ్మా, ఈ ఎక్కువ పెస్టిసైడ్స్ వాడేయటం, మీరు త్వరగా పంట చేతికి రావాలని, లేకపోతే సీజన్ కానీ సీజన్లో అన్సీజన్ ఫుడ్స్ని పండించడం కానీ చేయకండి.
హ్మ్. హ్మ్.
మీరు మనం అంటే భారతదేశం యావత్ ప్రపంచం యొక్క ప్రజల యొక్క జీవితం అంతా కూడా రైతుల చేతిలో మాత్రమే ఉంది.
ఆలోచి అవును.
దేశానికి రైతే వెన్నెముక, మీరే వైద్యులు, మీ చేతుల్లోనే మా అందరి ప్రాణాలు ఉన్నాయి, మీరు బాగుంటేనే. మరి నేను ఒక మొన్న ఒక బుక్ చదివానమ్మా, మీరు సైన్స్ డెవలప్ చేశారు, అపార్ట్మెంట్లు కట్టారు, టెక్నాలజీ సాఫ్ట్వేర్ ఇవన్నీ డెవలప్ చేసిన నో యూజ్, మీ వల్ల ఎవ్వరికీ లాభం లేదు పండించే రైతు లేకపోతే.
హ్మ్. యెస్. ఖచ్చితంగా.
తినే తిండి ఇది కాదమ్మా, పిజ్జా తిందాం, బర్గర్ తిందాం, ఇంకోటి ఏదో తిందాం, అన్నం కాదు ఏదైనా తిందాం, అది తయారవ్వడానికి కావాల్సింది ఏదో పంట కావాలిగా, మైదాపిండి కావాలి పిజ్జాలు తయారు చేయాలి, బర్గర్ తయారు చేయాలి, గోధుమలు పండించాలి.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఇదంతా పండించేది ఎవడు?
అవును.
రైతు లేకపోతే సర్వనాశనం. చూడండి, ఇప్పుడు రీసెంట్గా మన మోడీ గారు బ్యాన్ చేశారు, ఎక్స్పోర్ట్ ఆపారు, కకావికలం అయిపోతున్నారు అక్కడ.
హ్మ్. హ్మ్. రైస్ ఎక్స్‌పోర్ట్‌ని.
మనం భారతీయులు అలవాటు పడి ఉన్నవాడు అంటే మనం ఇబ్బంది పడకుండా ఉండటం కోసం, ఎందుకంటే రాబోయే దాంట్లో రైస్ ఎద్దడి వస్తే మనం ఇబ్బంది పడతామని.
అవును. హ్మ్. అవును.
అందుకని ఏంటంటే రైతులు దయచేసి మీ వ్యవసాయ భూముల్ని పాడు చేసేస్తున్నారు, చెరువు చెరువుల కింద అపార్ట్మెంట్ కింద చేసేస్తున్నారు.
హ్మ్.
మీరు లేకపోతే లే ఎవరు లేవమ్మా, అన్ని అపార్ట్మెంట్లు కట్టేసి ఎక్కడ పండిస్తాం?
అవును.
ఎస్, ఖచ్చితంగా.
అందుకని ఆరోగ్యం దృష్టిలో పెట్టుకోండి. రైతులందరూ మందులు తగ్గించుకుంటూ భూమి సా సారవంతంగా తయారు చేసుకోవాలి, భూశుద్ధి చేయాలి. మీ చేతుల్లోనే యావత్ ప్రపంచం భవిష్యత్తు ఉంది.
ఎస్, ఖచ్చితంగా గురూజీ, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. సో సీజన్లో ఏ సీజన్లో ఏ ఫ్రూట్స్ వస్తున్నాయి, ఏ వెజిటబుల్స్ వస్తున్నాయి, దానికి అనుగుణంగా మనం తీసుకోవడం అలవాటు చేసుకుంటే కనుక శరీరం కూడా దానికి అలవాటు అయ్యి ఉంటుంది, ఆ విధంగానే తయారు చేసి ఉంటుంది కాబట్టి.
అంతే అంతే.
సో మన మ్యానుఫ్యాక్చరింగ్ అలా ఉంటుంది కాబట్టి సో ఈజీగా అబ్జర్వ్ చేసుకోవడం కానీ రోగాల నుంచి ప్రొటెక్ట్,
బయట ఉన్నదాన్ని లోపల వేయాలి. బయట ప్రకృతి సహజంగా ఏదైతే ఉందో అది లోపలేస్తే ప్రకృతి హ్యాపీగా స్వీకరిస్తుంది.
అవును ప్రొటెక్ట్ అవుతాము మనము రకరకాల రోగాల నుంచి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ గురువు గారు, ధన్యవాదాలండి.
సూర్యస్వామి.